Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, law of attraction life కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో మనం ఈ నెల జూన్ నెల 15వ తారీఖున Sunday special celebrity rich class, అంటే కోటీశ్వర్లు అయ్యేటటువంటి ఆ క్లాసు ఎలా ఉంటుంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇది స్పెషల్ గా ఉంటుంది. లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ ఉంటుంది, నెగటివ్స్ బయటకు వెళ్ళిపోవటానికి. మన మైండ్ స్థిరత్వంతో ఒక విశ్వాసంతో అనంత విశ్వశక్తిలోకి ఆ కోటీశ్వర్లు అయ్యే ఆలోచనలు, అడ్వాన్స్డ్ విజువలైజేషన్లు, ఒక చక్కటి మంచి meditation, money meditations, creation book లో మన లైఫ్ గురించి ఆ కోటీశ్వరుడు అయ్యే విధానం ఎట్లాగా, ఇంకా అడ్వాన్స్డ్ హోపోనోపోనో అనేక స్పెషల్ విషయాలు ఉంటాయి. అంటే కోటీశ్వరుడు అయ్యడానికి కావాల్సిన అర్హతలు మనం ఎలా పొందాలి, అలాంటి అవకాశాలను అందిపుచ్చుకునేలాగా అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని ఎలా చైతన్యపరుస్తుంది, అలా ఎవరికి జరిగింది, ఎంతమందికి జరిగింది అద్భుతాలు, ఇలా మనం కోరుకునే విధానం ఏంటి, ఎందుకు సాధారణమైన జీవితం జీవిస్తున్నాం, మనకంటూ ఒక ఫేమ్, నేము, ఒక కోటీశ్వరుడుగా ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ అలా జీవించే హక్కు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ కోటీశ్వరుడు అయ్యే అవకాశాలు మనం కూడా ఎలా పొందాలి అనుకుంటే, ఈ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడు, మనం కేవలం లిమిటెడ్ పీపుల్స్ మాత్రమే తీసుకోవాల్సింది, ఎక్కువ తీసుకోవట్లేదు. విడివిడిగా ఒక్కొక్కరితో లాస్ట్ లో మనం హీలింగ్ ప్రేయర్ చేయడానికి కూడా అవకాశం కల్పించి, క్లబ్ అవ్వకుండా, ఎక్కువ డిస్టర్బెన్స్ అవ్వకుండా సింపుల్ గా ఉండాలని ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. కోటీశ్వరుడు అయ్యే కాంక్ష ఉన్నవాడు, ఇష్టం ఉన్నవాడు, అది కావాలి నాకు అనే కాంక్ష ఉన్నవాడు, ఎలా అవ్వాలో తెలుసుకోవాలనుకున్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఆ క్లాస్ కి, సెలబ్రిటీ బిజినెస్ రిచ్ క్లాస్, ధనవంతులయ్యే కోటీశ్వరులు అయ్యే క్లాస్ కి ముందుగా మీరు పేరు నమోదు చేసుకుని బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం విజయవాడలో May 22 ఆదివారం క్లాస్, ధనవంతులయ్యే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడ సరౌండింగ్ లో ఆ క్లాస్ కి రావాలనుకున్నవాడు ముందుగా బుక్ చేసుకోవాలి. Thank you so much. అలాగే మనం విడిగా కూడా personal classes, offline classes, online classes, ఇంకా డైరెక్ట్ గా వచ్చి కలవటానికి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకోలేరు ఫోన్లో కానీ లేకపోతే ఆన్లైన్ క్లాసులో. అందరిలో మనం మెడిటేషన్ క్లాసెస్ లో కూడా మనం ఒక్కొక్కరితో మాట్లాడకపోవటానికి కారణం ఏమిటి, వారి సమస్య ఇతరులు వింటారు, వింటే అది నెగిటివ్ కింద కన్వర్ట్ అవుతుంది మిగతా వాళ్ళకి, వాళ్ళకి కూడా ఓ ఈమెకి సమస్య ఉందా, ఈ కోరిక ఉందా అని తెలియకూడదు ఎవరికి కూడా. అందుకే మనం అలా చెప్తాం. ఇక్కడ పర్సనల్ క్లాసెస్, డైరెక్ట్ గా ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఏ దేశంలో ఉన్న ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు, డైరెక్ట్ గా కూడా రావచ్చు.
ఫ్యామిలీ చాలా క్రిటికల్ ప్రాబ్లమ్స్ లో ఉంటాయి. కొంతమంది బిజినెస్ లో లాస్ అయ్యి వేరే మార్గం కనపడకుండా, చాలా మందికి మ్యారేజెస్ అవ్వ ఎన్నాళ్ళు అవుతున్నా సరే కుదరవు. ఇలా అనేక రకాల సమస్యలు పర్సనల్ గా మీ ఫ్యామిలీ అంతా మీరు విడిగా డైరెక్ట్ గా వచ్చి కలవాలి గురువుని అనుకుంటే కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి అలా బుక్ చేసుకోవచ్చు. అలా విదేశాల నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. Thank you. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతుంటే చాలా మంది నితికా ఏంజెల్ గురించి కొత్తగా చూసేవాళ్ళు డౌట్లు అడుగుతున్నారు. ఎట్లాగా సరే, నితికా ఏంజెల్ మిరాకిల్ నిజమేనా, కరెక్టేనా, అవుతుందా, అంత శక్తి ఉంటుందా, ఆమె ఎవరు, ఇలా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అట్లా ఎవరికైనా జరిగాయా అంటే, నేను లాస్ట్ వీడియోలో నితికా ఏంజెల్ గురించి ఎవరికి జరిగింది ఆ వివరాలని చెప్పాను. చాలా మంది కామెంట్స్ పెట్టారు, విడిగా నాతో కాల్స్ చేసి చెప్పారు, వాయిస్ రికార్డులు పెట్టారు. ఆమె దుబాయ్ నుంచి ఒక ఫ్యామిలీ మన దగ్గరికి వచ్చి నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఆ విశ్వసించడం ద్వారా తన దగ్గర చీటీకి డబ్బులు లేకపోవడం ద్వారా వెంటనే నితికా ఏంజెల్ని ఎలా కోరుకోవాలో మనం చెప్పినట్టుగా చేసినప్పుడు వారికి అకౌంట్ లో డబ్బులు వస్తే వారు చెప్పిన వాయిస్ రికార్డు కూడా మనం పెట్టాం. అంటే ఇక కొత్త కొత్త వాళ్ళకి ఏంటంటే ఇవి జరిగాయా ఎవరికన్నా, అసలు జరుగుతాయా అనే డౌట్స్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం మరొకసారి నేను ఆడియో అది వినిపిస్తాను.
నా పేరు రమేష్, దుబాయ్ నుండి మాట్లాడుతున్నా. లాస్ట్ ఇయర్ నేను ఒక 50,000 రూపాయల చిట్టి డబ్బులు కట్టేది ఉంటే చిట్టి కడితే నా దగ్గర డబ్బులు లేకుండే ఎలా అని చెప్పేసి అనుకున్నా. అయితే మీరు చెప్పారు కదా, నితికా ఏంజల్స్ అడగడం వల్ల డబ్బు ఏ విధంగా ఆపుతాయని చెప్పేసి. అదే విధంగా నేను నితికా ఏంజల్స్ కృతజ్ఞత చెప్తూ అడిగినాను. My dear Nitika Angel, I'm so sorry, please forgive me, thank you. నేను 50,000 రూపాయలు చిట్టి కట్టాలి ఈ నెలలో, ఎలాగైనా నువ్వు ఆ డబ్బులు నాకు అరేంజ్ చేసి ఇస్తున్నావు, ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఆ యూనివర్స్ నేను నా కొరకు నా దగ్గరికి పంపించింది నాకు డబ్బులు అరేంజ్ చేయడానికి కొరకు అని చెప్పేసి ఇట్లా మనసులో అనుకుంటే ఎప్పుడు ఓపెన్ అప్ చేస్తూ ఉన్నా. అనుకోకుండా the miracle ఒక 5 డేస్ లో నా అకౌంట్ లోకి 50,000 వచ్చినాయి మన ఇండియా అకౌంట్ లోకి. అరే 50,000 వచ్చినాయి ఏంటి అని చెప్పేసి నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. అయితే మనకు ఫోన్ పే చేస్తే మన హిస్టరీలో ఉంటాయి కదా, ఫోన్ పేలో ఎట్లా డబ్బులు వస్తాయి. ఫోన్ పే చేసుకుంటే ఫోన్ పేలో ఎవరు కూడా నాకు డబ్బులు పంపించినట్టు హిస్టరీ లేదు. కానీ పైసలు మాత్రం అకౌంట్లో క్రెడిట్ అయినాయి. హ్యాపీనెస్ ఏంటంటే డబ్బులు తీసేసి ఆ చిట్టికి డబ్బులు కట్టేసి అకౌంట్లో వస్తుంది. Thank you, thank you so much Gurukar, thank you so much Angel, Nitika Angel, thank you so much universe, thank you so much money.
అది అతను దుబాయ్లో ఉండి ఆ అమౌంట్ చీటీ కట్టడానికి అమౌంట్ మర్చిపోయి 60,000 ఇంటికి పంపించేస్తే తను ఇల్లు కట్టుకున్నారు. యాక్చువల్ గా దుబాయ్ నుంచి మన దగ్గరికి క్లాస్కి వచ్చారు ఫ్యామిలీతో. ఆ క్లాస్ విన్న తర్వాత హైదరాబాద్ ఇల్లు కట్టుకోవాలని కోరుకున్నారు వాళ్ళు. ఆ ఇల్లు కూడా జరుగుతుంది కన్స్ట్రక్షన్ మన దగ్గరికి వచ్చిన తర్వాత. ఆ తర్వాత ఆయన వచ్చే జీతం మొత్తం ఆ ఎయిర్పోర్ట్ లో పనిచేస్తారు, ఆ జీతం మొత్తం ఇంటికి పంపించేస్తున్నారు. మర్చిపోయి పంపించేశారు ఆయన చీటీ కట్టాల్సిన డబ్బులు మిగిల్చకుండా. సో ఇప్పుడు ఏం చేయాలని నితికా ఏంజెల్ని కోరుకున్నప్పుడు ఈ మిరాకిల్ జరిగింది. అంటే ఇక్కడ సబ్జెక్టు పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే అనుమానిస్తూ ఉంటాం. ఒక పని చేస్తున్నప్పుడు, ఏదైనా పనికి అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఉంటారా ఉండరా, సంతకం పెడతారా, వెళ్తున్నామే కానీ పని అవుతుంది, ఇట్లా ముందే అనుమానపు బీజాలు నాటి వెళ్తే ఆ పని అవుతుంది. అట్లాగే ఈ నితికా ఏంజెల్ని కోరుకోవాలంటే ఈ సబ్జెక్ట్ అంతా విశ్వాసంతో కూడుకుని ఉంటుంది అనమాట. మీరు ఏ పేరైనా పెట్టుకోండి, ఆ నితికా ఏంజెల్ అన్నా దేవదూతలు అంటాం తెలుగులో మనం, ఇంకా మనకి ఇక్కడ అమ్మవారు అంటాం, లక్ష్మీదేవి అంటాం, మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ విశ్వాసం, ఆ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన అమ్మవారి దగ్గరికి వెళ్ళి వెళ్తున్నాం కానీ అవ్వట్లేదు అంటే ఎట్లాగా, మనమే ముందే అనుమాన బీజాలు నాటేస్తూ వెళ్తే పని అవుతుంది. పూర్తిగా జరిగిపోయింది నా కోరిక, thank you so much అంటే మీ సమస్య ఏంటి? జాబ్ కోసమా? జాబ్ కూడా ఫైనాన్షియల్ కిందే లెక్క వస్తుంది, డబ్బు కోసం, ఆ జీతం కోసమే కదా. అప్పుడు జాబ్ కోసం కూడా కోరుకోవచ్చు. లేదా ఒక అప్పు ఉంది, అది తీరట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది, లేదా వేరే వాళ్ళు మీకు ఇవ్వాలి, ఇవ్వట్లేదు. మీరు ఆ టెన్షన్ అంతా తీసి పక్కన పెట్టాలి. మనం ఎలా కోరుకుంటాం తెలియక, అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. ఆల్రెడీ మన గ్రూప్ లో ఉన్న వాళ్ళకి, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి ఇదంతా సబ్జెక్ట్ అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోతారు, ప్రశాంతంగా ఉంటారు, కోరుకుంటారు. ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి ఒక వ్యాన్ లో సామానంతో వస్తున్నప్పుడు అనుకోకుండా హైదరాబాద్ రూట్ లో పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు వారి వ్యాను చాలా ఫీట్ లో పైకి ఎగిరి ఆ యాక్సిడెంట్ అయినప్పుడు తన నితికా ఏంజెల్ని గట్టి గట్టిగా పిలిచింది. ఆమె మన ఎవరైతే గ్రూప్ లో వాళ్ళు కూడా మాట్లాడారు ఆమెతో ఎట్లా జరిగింది అని చెప్పేసి. తను నాకు సిస్టర్ అవుతారు, తను అన్ని వివరాలు తెలుసుకున్నారు. ఇట్లా మిరాకిల్ జరిగింది తనకి. కింద పడిపోయిన అన్ని ఫీట్ల నుంచి చిన్న దెబ్బ కూడా, ఆ డివైడర్లు ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయి, ఆ తార్ రోడ్డు, ఆ మధ్యలో ఉన్న డివైడర్, ఆ సిమెంట్ తో ఉన్నటువంటి ఆ కాంక్రీట్ తో ఉన్న వాటి మీద అక్కడ పడినా గానీ అన్ని ఫల్టీలతో సహా ఇంత గాయం కూడా కాలేదు అమ్మ. ఆ డ్రైవర్ ఆశ్చర్యపోయాడు, ఏంటమ్మా నితికా ఏంజెల్ పెద్ద పెద్దగా అరిసావు, ఏం కాలేదు మనకి అని చెప్పేసి. అంటే మిరాకిల్స్ కి నితికా ఏంజెల్ యూనివర్స్ చేతిలో సేవకులు.
వాళ్ళకి క్షణాలు కనిరెప్పపాటి సెకండ్స్ లో మిరాకిల్ చేయటం వచ్చు అనమాట. వాళ్ళు చాలా దూరం ప్రయాణించి రావాలి, ఒక వెహికల్లో రావాలి అని ఏమి ఉండదు. వాళ్ళు కన్నురెప్ప మనం జస్ట్ అట్లా సెకండ్ జస్ట్ అట్లా థాట్ రాగానే చాలా పవర్ ఉంటుంది అనమాట. ఒక చూపుతోనే అది ఫినిష్ చేస్తారు. అంత పవర్ యూనివర్స్ వాళ్ళకి ఇచ్చింది. మన ఇంట్లో కూడా మనం ఆహ్వానించుకోవడం ద్వారా ఇంట్లో నెగిటివ్ శక్తులు ఉంటే కూడా మాయమైపోతాయి. అంటే మనం నమ్మితేనే, అంటున్నారు కానీ అవుతుందా అంటే అవదు. ఇక్కడ మనలో దైవశక్తి ఉంది, అది ఏం నమ్మిస్తామో అది నమ్ముతుంది, దాన్నే తీసుకొస్తుంది. అట్లా ఈ ఏంజల్, నితికా ఏంజల్ ద్వారా మనీ మిరాకిల్స్ చాలా మందికి జరిగాయి. కాలేజీలో, హాస్టల్స్ లో చదువుకుంటున్న పిల్లలకి ఆ ఇంటర్మీడియట్ 10th class రాసేటప్పుడు హాల్ టికెట్ వాళ్ళ ఫీజు కట్టకపోతే ఇవ్వరు కదా, అప్పుడు పేరెంట్స్ పడ్డ బాధ అంతా ఇంత కాదు. ఆ పిల్లలు ఏం సూసైడ్ చేసుకోవాలనుకోవటం, ఈ పేరెంట్స్ ఏమో చాలా మందిని అడిగి డిప్రెషన్కి వెళ్ళిపోవటం, సడన్ గా మన నితికా ఏంజల్ వీడియో కనిపిస్తే అడిగి ఎలా కోరుకోవాలో తెలుసుకుంటే విత్ ఇన్ గంటల్లో ఎప్పుడు ఇవ్వని వాళ్ళు కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, అలా చాలా జరిగాయి. ఒకటి రెండు కాదు. ఒకరికి ఆస్తి విషయంలో ఫైనాన్షియల్స్ తీసేసుకోపోతే నితికా ఏంజల్ ద్వారా కోరుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టాల నుంచి రావాల్సిన వాళ్ళ పాత ఆస్తి తాలూకు అమౌంట్ వస్తే వాళ్ళు కట్టి తీసుకొచ్చి అందులోంచి బయటపడ్డారు. ఇట్లా ఒకటి కాదు, చాలా ఉన్నాయి. చాలా చాలా సమస్యల నుంచి బయటపడ్డారు చాలా మంది. ఇది జరిగిందనమాట. మన వీడియోస్ లో మన సబ్స్క్రైబర్స్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి చాలా మంది ఆడియో రికార్డ్స్ పెట్టారు, కాల్స్ చేశారు. ఇదేంటంటే నేను నమ్మను అన్న వాళ్ళని మనం బలవంతంగా నమ్మించకూడదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అయినా సరే మీకు మరొక మార్గం ఉంటే దాని ద్వారా వెళ్ళి కోటీశ్వర్లు కావచ్చు. దీని ద్వారా కోటీశ్వర్లు అయిన వాళ్ళని మనం వీడియోస్ లో చాలా వీడియోస్ లో చెప్పాం. జిఎం రావు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టిన ఆయన, ఇంకా సినిమా యాక్టర్స్, రియల్ ఎస్టేట్ అధినేతలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందిన వాడు మన ద్వారా చాలా మిరాకిల్ జరిగిన వాళ్ళు ఎన్నో ఉన్నారు. ఇది నమ్మిన వాళ్ళకి జరుగుతుంది. నాకు ఇది నమ్మకం లేదు అన్నప్పుడు దీన్ని వదిలేసి మీరు ఏ రూట్ లో వెళ్తారో ఆ రూట్ లో వెళ్ళిపోవచ్చు. బలవంతంగా ఇది చూడాల్సిన అవసరం లేదు. నేను ఆ వీడియోస్ లో చాలా మందికి చెప్పాను ఏంటంటే, ఒక గురువుగా మీరు ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరి ద్వారా నేర్చుకుంటే నా లైఫ్ మారుద్ది, నాకు జాబ్ వస్తుంది, బిజినెస్ పెట్టుకోవటానికి, లైఫ్ పార్ట్నర్ పొందడానికి, అప్పుల నుంచి బయటపడడానికి, ఒక కొత్త లైఫ్, బ్యూటిఫుల్ లైఫ్ ని ఏర్పాటు చేసుకోవటానికి అనంత విశ్వశక్తిని మీరు చేతులు పైకెత్తి మీరు కోరుకోండి. నాకు ఏ గురువు వాక్యాలు, ఏ గురువు మాటలు, ఏ గురువు నేర్పిస్తే నేను రిచ్ అవుతాను, నా లైఫ్ మారుతుంది, అలాంటి గురువుని చూపించమని మీరు పదే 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 అడిగితే ఆ వీడియోస్ లో ఫోటో చూపించడం, నెంబర్స్ చూపించడం జరుగుతుంది. అలా నా దగ్గరికే రండి అని నేను ఎవరికీ చెప్పట్లేదు. మీ మనసుకి ఏది నచ్చితే అది చేయండి, మీ ఇష్టమే ఫైనల్ అవుతుంది. ఏ వ్యక్తిని బలవంతంగా మనం ఒక జంతువుని వాటర్ దాహం అవుతుందంటే ఒక బకెట్ తో తీసుకెళ్లి పెడతారు, లేకపోతే పలుపుతో పట్టుకుని ఆ జంతువుని తీసుకుని తాడుతో చెరువు దగ్గరకు, కాలువ దగ్గరకు, నది దగ్గరకు తీసుకెళ్తారు. తాగాల వద్దా అనేది అది డిసైడ్ చేసుకుంటుంది. వే చూపించడం వరకు. మీకు ఇంకొక మార్గం ఉంది అనుకుంటే గో హెడ్, చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇది బలవంతంగా చెప్పినా కూడా పనిచేయదు. ఇది ప్రేమతో, చిరునవ్వుతో, ఇది ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అన్నమాట. ఇది ప్రేమ ద్వారానే పనిచేస్తుంది. ఘర్షణ ద్వారా, అపనమ్మకం ద్వారా, గొడవల ద్వారా పనిచేయదు. తిరిగి నెగిటివ్స్ ఎక్కువైపోతాయి అన్నమాట. సో అందుకనే మీరు ఎన్నుకునే స్వేచ్ఛ మీకు ఉంది. ఏంజల్, నితికా ఏంజల్ ద్వారా జరుగుతుందా, నిజమా, మీకు నమ్మకం లేకపోతే మీకు దేని ద్వారా జరుగుతుంది పని అవుతుంది, మీరు కోటీశ్వరులు అవ్వాలి. మరొక మార్గం మీకు తెలుసు అనుకుంటాను, గో హెడ్. ఇక్కడే ఉండి తర్జన భర్జనలు ఆడుతూ అనుమానిస్తూ టైం వేస్ట్ చేసుకుంటే మీ సమయం వృధా అయిపోతుంది. మీకు ఏది కావాలో ఎంచుకునే రైట్స్ మీకు ఉన్నాయి. అలా విశ్వాన్ని మీరు కోరుకోండి. ఏ గురువు కావాలో కోరుకునే రైట్స్ మీకు ఉంటాయి. ఏదైనా మీ జన్మ హక్కు. అందువల్ల ఇది బలవంతంగా ఎవరికి రుద్దకూడదు. మనం ఎవరిని రమ్మని కూడా అనకూడదు. ఎవరికి కూడా ఒక వే చూపించటం వరకే, ఆహో ఇది ఒక మార్గం ఉంది, వెళ్తే పని అవుతుందా నమ్మితే ఆ సీక్రెట్స్ అన్ని తెలుసుకుని గురువు ద్వారా క్లాస్ నేర్చుకుని, లేదు మీ టాలెంట్ ఉంటే మీరు మరొక వేళ ప్రదర్శించుకుని ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. ఇలా జరిగింది చాలా మంది. అయితే నితికా ఏంజల్ని అడిగే విధానంలో నాకు ఆ సమస్య ఉంది, 100 కోట్లు ఇవ్వు అంటే అది ఇవ్వదు. అది అడిగే విధానం కూడా తెలియాలి. చాలా ప్రేమతో చక్కగా రిలాక్స్ అయిపోయి చిరునవ్వుతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి మైండ్ని తీసుకెళ్ళిపోవాలి. టెన్షన్స్ గాను అనుమానంగా ఉండి అడిగితే పని చేయకపోగా నెగిటివ్ ఎక్కువైపోద్ది. ఇంకా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో రిలాక్స్ గా ఉండిపోయి అనంత విశ్వ మేధస్సు నా కోసం నితికా ఏంజల్ని పంపించి, మీరు ఒకవేళ అప్పు ఉన్నారా వేరే వాడికి, నేను పలానా వ్యక్తి ద్వారా ఈ ఇరుకుపోయిన సమస్య నుంచి, ఈ అప్పు నుంచి ఆ మనీ నాకు వచ్చేలా చేసి, దీని నుంచి నాకు నితికా ఏంజల్ ద్వారా ఈ సమస్య నుంచి నన్ను విముక్తి చేసినందుకు నిజంగా really thank you universe, thank you Nitika angel అంటూ ఎక్కువ సార్లు చెప్పాలి. హోపోనోపోనో కూడా చెప్పాలి. ఆ సమస్య తీరిపోయి మీరు రిలాక్స్ అయిపోయి ఒక రిలీఫ్ వచ్చేస్తే మీకు ఎలా ఉంటది, దాన్ని ప్లే చేయాలి జరిగిపోయినట్టుగా. అందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు. Thank you Nitika angel, thank you so much, ఈ సమస్యని ఇంత సులభంగా నాకు పరిష్కరించినందుకు నీకు నా కృతజ్ఞతలు అని చెప్పాలి. హోపోనోపోనో కూడా చెప్పాలి లాస్ట్ లో, ఆ అడ్డుకుంటున్న నెగిటివ్ అంతా క్లియర్ అయిపోవటానికి. ఇలా విశ్వాసంతో చేసే ప్రతి పని విజయవంతంగా అవుతుంది. అలాగే మనం కోరుకున్న కోరికల పట్ల గాఢమైన విశ్వాసం, నమ్మకం ఉంటేనే ఆ కోటీశ్వరుడు అయ్యే అవకాశాలను, ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, సమస్తాన్ని చైతన్యపరిచి మన వద్దకు ఈ ప్రకృతిని, పంచభూతాలని, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలని, పదవిని, ఉద్యోగాన్ని, జ్ఞానాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని, మంచి లైఫ్ పార్ట్నర్ని, మంచి ఫ్రెండ్స్ ని, ఇలా వెలకట్టలేని అన్నిటినీ కూడా విశ్వశక్తి అనుగ్రహంతో మనం పొందొచ్చు. లేదు అంటే గడ్డి పరక కూడా పామే కరుస్తుంది. అంతా కూడా వ్యతిరేకంగా అంటూ ఉంటారు చాలా మంది. చూడండి, నేను ఏ పని పట్టుకున్నానండి అది పూర్తవదు, అస్సలు ఒక్కటి కూడా అవ్వట్లేదండి నా జీవితంలో, అన్నీ నాకు ఎదురు తిరుగుతున్నాయి అంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా రిజెక్ట్ అవుతుంది, ఏ పని పూర్తవు అంటే ఏంటి? అన్ని లక్షల్లో నెగిటివ్స్ పెరిగిపోవటం ద్వారా, కృతజ్ఞత భావం లేకపోవటం ద్వారా, అపనమ్మకంతో ఉండటం ద్వారా, ఘర్షణ వాతావరణాన్ని ప్లే చేయటం ద్వారా, ఏది పడితే అది అనుమానించటం ద్వారా ఏమవుతుంది? మొత్తం రివర్స్ అవుతుంది ప్రపంచం అంతా కూడా. సో గొప్ప గొప్ప వాళ్ళందరూ చూడండి, సైంటిస్టులు, పెద్ద పెద్ద ధనవంతులు అంతా కూడా చాలా కామ్గా ఉంటారు. వాళ్ళకి పని సులభం అయిపోతుంది. ఉట్టి ఉట్టిగా అనవసరమైనటువంటి గావు కేకలు వేయటం, అల్లరి చేయటం, గొడవలు చేయటం, డిస్టర్బ్ క్రియేట్ చేయటం ఏమీ చేయరు వాడు. చిరునవ్వు, జస్ట్ పెదాలపై చిరునవ్వు, అవసరమైతేనే మాట్లాడతారు. అన్ని లక్షల కోట్లకి ఎదిగినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు అంత సైలెంట్ గా ఎందుకుంటున్నారు చూడండి. మనకున్నటువంటి ఏరియాలో కొంచెం డబ్బు ఉంటే వాళ్ళని పట్టుకోలేమండి అసలు. ఆ మధ్యంతరంగా వచ్చింది చూసారా, మిడి అంటూ ఉంటారు కదా, నడమంత్ర సిరి సంథింగ్ లైక్ మనకి విలేజెస్ లో ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. వాళ్ళని పట్టుకోలేకపోతున్నామంట. అంటే అది మంచిది కాదు. ఎగిరెగిరి పడటాలు, అహంకారాన్ని ప్రదర్శించటాలు, దానివల్ల వారికే ఇబ్బంది అవుతుంది. అది ఎప్పుడు తెలుస్తుంది? మొత్తం పోగొట్టుకున్న తర్వాత తెలుస్తుంది. మరి మనకంటే కొన్ని కోట్ల రెట్లు, లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు అంత జ్ఞానంతో, అంత సైలెంట్ గా ఒదిగి చిరునవ్వుతో కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ కూడా చిన్న వివాదంలో చిక్కుకోకుండా, ఎవరిని విమర్శించకుండా, వేలెత్తి చూపించకుండా, ఘర్షణ సృష్టించకుండా, ప్రశాంతంగా ప్రేమతో చిరునవ్వుతో ఎవరికి కనపడకుండా, అవసరమైతేనే కనపడుతూ, ఆ కనపడ్డప్పుడు కూడా చాలా మందికి ఇన్స్పిరేషన్ గా వినయంగా ఉండటం ఇలా ఎందుకు చేస్తున్నారు? మరి మనకు అది ఎందుకు తెలియట్లేదు? ఆ జ్ఞానం మనకు ఎందుకు లేదు? అది అర్థం చేసుకున్నప్పుడు అర్థమవుతుంది. మనం గొప్పవాడిగా ఎదగాలంటే ముందు అణిగిమణిగి ఉండాలి. ఇలా రాయబడి ఉంది విశ్వ గ్రంథాల్లో. మనం ఎప్పుడు కూడా సత్యాన్ని నమ్ముకోవాలి. ఏవైతే నిజాలో వాటినే మాట్లాడాలి. ఏవైతే మనకి గౌరవాన్ని తెచ్చిపెడతాయో వాటినే అలవాటు చేసుకోవాలి. ఇక్కడ ఫ్రెండ్స్ కానీ అన్ని కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మన జీవితంలో నెగటివ్స్ ని ఆకర్షించుకోకూడదు. ఒక రిలేషన్ ఏదైనా కానీ మీకు పేరు తెచ్చేలా ఉండాలి, గొప్పగా పేరు ప్రఖ్యాతులు వచ్చేలా ఉండాలి. అంత క్రమశిక్షణగా ఆ లైఫ్ ని డిజైన్ చేసుకున్నప్పుడు, ఆ విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ కుటుంబాల్లో మీ బిడ్డలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మీరు కోరుకున్న బిజినెస్ సమస్తం ఇది ఏం కోరుకుంటున్నారు చాలా ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను మరొకసారి. Thank you, thank you, thank you so much.